జూలై 1 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఆయన శిరసై ఉన్నాడు. ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. బాంధవ్యములలో ఉండటం అనేది ప్రమాదకరంగా ఉండగలదు. ప్రజలు మనల్ని బాధ పెట్టగలరు మరియు బాధించవచ్చు. అయినప్పటికీ దేవుడు తన ప్రజలను కలిపి ఒక శరీరములో, సంఘములో ఉంచటానికి ఇది ఒక మంచి కారణంగా ఉంది. ఇతరులతో సహవాసంలో మనం పరిపక్వతలోనికి రాగలుగుతాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. మనం వినయముగా, మృదువుగా మరియు ఓర్పుగా ఉండటంలో ఆయన మనకు సహాయం చేయడానికి మనం ఆయన మీద ఆధారపడటం నేర్చుకుంటాము. మనము ప్రేమలో ఒకరినొకరు నిర్మించుకోవడం ద్వారా ఒకరికొకరు సహాయం చేస్తాము. మనం కలిసి కూడుకునేటప్పుడు మనం మన తలాంతులను ఉపయోగిస్తాము. అలాగే తమ తలాంతులను ఉపయోగించే ఇతరుల నుండి నేర్చుకుంటాం కూడాను. ఇది దేవునితో మన నడకలో, ఆయన కోసం చేసే సేవలో మనల్ని సిద్ధం చేస్తుంది. ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుని ప్రజలలో మీ స్థానాన్ని మీరు ఇంకా కనుగొనలేకపోయారేమో గమనించండి. మీరు కేవలం మనుగడ కొనసాగించటం కంటే ఎక్కువ చేయగలరు. పంచుకొనబడిన ప్రేమలో మీరు యేసు వలె మరింత ఎదుగుతూ దేవునికి ఘనతను తీసుకుని వస్తారు. మనం ప్రభు అయిన యేసుతోనూ మరియు ఇతరులతోనూ పెరుగుతున్న సంబంధం ద్వారా మనము నడుచుకొనుచూ ఉండగా మనమందరము ఆయన మీద ఆధారపడుతూ ఉన్నాము అనే సత్యాన్ని మర్చిపోకూడదు. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, మా జీవితాల్లో నీవు మాకు అనుగ్రహించిన ఈ నూతన మాసములో, ఈ ఉదయకాల సమయంలో, ఈ ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి.
ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియకుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రైన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ వారి కుటుంబాలకును దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.